హాయ్ అండి, welcome to my channel. నేను మీ రమా. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజైతే నేను తాటి పండ్లతో ఇడ్లీ అలాగే తాటి రొట్టె కూడా చేయాలని అయితే తాటి పండ్లు తీసుకురావడానికి అయితే చేలోకి అయితే వెళ్ళానండి. ఎండలు అయితే మామూలుగా లేవండి మాకు, మళ్ళీ ఎండలు కాసేస్తున్నాయి. ఆ చెట్ల కిందకి వెళ్ళేసరికి ఎంత మంచి గాలి అయితే వేస్తుందండి. అలాగే ఊపిలిస్ తోట, తాటి చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. అక్కడైతే చాలాసేపు మేము గాలి కోసం అయితే కాసేపు అయితే ఉండి తర్వాత తాటిపళ్ళు అయితే తీసుకుని వచ్చామండి. ఈ గాలికి అయితే తాటిపళ్ళు మా నెత్తి మీద రాలిపోతాయేమో భయం వేసిందండి. గాలి వేస్తుంటే చుట్టుపక్కల ఉన్న తాటి చెట్ల నుంచి అయితే దుబ్బు దుబ్బుమని సౌండ్లతో అయితే కాయలు రాలుతున్నాయండి. ఈ తాటిపళ్ళు అనేవి పడిన వెంటనే తెచ్చుకోవాలండి, లేదంటే చిన్న పురుగులు అయితే వచ్చేస్తాయి, దోమల్లాగా ఉంటాయి, అవి అయితే పట్టేస్తాయండి వెంటనే. తాజావి అయితే తెచ్చుకొని మనం ఇలాగ స్వీట్ తయారు చేసుకోవడానికి అయితే ఉపయోగించుకోవాలండి. ఇది మాత్రం
ఇదేనండి అసలు సిసలైన న్యాచురల్ ఫ్రూట్ అంటేనే. దీనికి ఏ మందులు కూడా వేయరండి, ఏ ఎరువులు కూడా వేయరు. ప్రకృతి ప్రసాదించిన నిజమైన ఫ్రూట్ ఇదేనండి.
ప్రతి చెట్టుకు కూడా ఎరువులు అయితే వేస్తారండి పంట బాగా అధికంగా రావాలని. కానీ దీనికైతే అలాంటివి ఏమీ వేయరు కదా. తాటి పళ్ళను చెక్ చేసుకునేటప్పుడు పండు మొత్తం నల్లగా ఉండాలండి. అలాంటివి అయితేనే మంచి టేస్ట్గా ఉంటాయి. కొంచెం ఎర్రగా ఉన్నవి అయితే ఒగరుగా ఉంటాయండి, అవి అంతగా బాగుండవు. వీటిని పిల్లలకు పరిచయం చేయాలండి. మన చిన్నప్పుడైతే తాటి పండ్లను ఎక్కువగా తినేటోళ్ళమి, ఇప్పుడైతే పిల్లలకి ఇవి తెలియడం కూడా లేదు. నేనైతే వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. పైన ఉన్న టోపీని కూడా తీసేసాను. ముగ్గురు పోలీసులకి ఒకటే టోపీ అని పొడుపు కథ ఒకటి ఉంది కదండి, అది ఇదేనండి. మనకి ఎన్ని కాయలు కావాలో అన్ని కాయలకి కూడా ఇలా టోపీలు అయితే తీసేసుకోవాలండి. తర్వాత ఇందులో 3 టెంకులు అయితే ఉంటాయండి. వాటిని అయితే ఇలా విడదీసుకుంటే వెంటనే పండు కాబట్టి విడిపోతుందండి. చూడండి, దీన్ని ఎలా పట్టుకుని లాగితే చాలండి, 3 టెంకలుగా అయితే విడిపోతుంది. పైన తొక్కంతా కూడా మనం తీసేసుకోవాలి. లోపల చాలా జ్యూసీగా మనకి సాఫ్ట్గా అయితే మనకి క్రీమ్ లాగా అయితే వస్తుందండి. దీనిని అంతా మనకు గరుకుగా ఏదైనా ఉంటే దాంతో అయితే తీసేసుకోవచ్చండి, ఈజీగా వచ్చేస్తుంది. నేను మొత్తం తొక్కలు తీసేసిన తర్వాత ఒక టెంకను ఒక టెంక ఇలా కొంచెం మనం కొట్టినట్టుగా చేస్తే కనుక గుంజు బాగా లూజ్ అవుతుందండి.
నేనైతే దీనిని తీయడానికి ధాన్యం జల్లెడ అంటారు కదండి, బియ్యం ధాన్యం జల్లిస్తారు, ఆ జల్లెడతో అయితే ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే దాంతోనే తీసాను. మీకు తీయడానికి ఏది కన్వీనియంట్గా ఉంటే దాంతో అయితే తీసేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ జల్లెడతో అయితే తీస్తాను. జల్లెడ అయితే ఒక గిన్నె మీద ఇలా బోర్లించి దీన్ని అయితే ఇలా రఫ్ చేస్తే చాలండి, గుంజంతా మనకు సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఒక్క పీచు కూడా రాదండి లోపలికి. నా చిన్నతనంలో మా అమ్మ ఇలాగే చేసేదండి, నేనే ఆ విధంగానే చేస్తున్నాను. ఈ విధంగా తీస్తే కనుక ఎన్ని కాయలైనా ఈజీగా తీసేయచ్చండి. జల్లెడనే కాదండి, ఏ విధంగానైనా మనకి ఏది సులువుగా అనిపిస్తే దాంతో అయితే తీసేసుకోవచ్చండి. జల్లెడలు అందరికీ ఉండవు కదా.
చూడండి, లోపలికి ఎంత నీట్గా సాఫ్ట్గా అయితే గుంజి వచ్చేసింది కదా. ఈ విధంగా మొత్తం అంతా మనం పేస్ట్ అయితే తయారు చేసేసుకోవాలండి. దీనితో అయితే బూరెలు వండుతారండి, అది ఓల్డ్ స్వీటే. ఇలా కనుక మీ దగ్గర ఇనుప జల్లెడ ఉంటే ఈ విధంగా తీసేసుకోండి, చాలా ఈజీగా అయితే మనకు పేస్ట్ వచ్చేస్తుంది. దీనిలో అయితే ఈ పేస్ట్కి తగ్గట్టుగా అయితే వరినూక వేసుకోవాలండి, అంటే బియ్యం రవ్వ. తాటి పేస్ట్ని బట్టి మనం రవ్వ అయితే వేసుకోవాలండి. ఎంత పడుతుంది అన్నది మనకు ఒక అంచనా అయితే తెలుస్తుంది కదండి. అలాగే రవ్వ వేసిన తర్వాత కొద్దిగా టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు బెల్లం అయితే వేసానండి నేను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేస్తే రవ్వ అయితే నానుతుందండి. అలాగని పావు గంట అరగంట కూడా దీనిని ఉంచకూడదండి, ఎందుకంటే పులుపు వచ్చేస్తుంది, అప్పుడు అస్సలు బాగోదండి. ఇది కలుపుకున్న వెంటనే 10 నిమిషాలు 5 నిమిషాల్లోనే మనం వంట అయితే రెడీ చేసేసుకోవాలండి. 5 నిమిషాలు నానితే సరిపోతుందండి, నూక నానిపోతుంది. ఇది ఒకసారి టేస్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. స్వీటు అన్నీ సరిపోయో లేదని అయితే చెక్ చేస్తున్నానండి. దీనిని కర్రల పొయ్యి మీద వండుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ దీనిని ఆ గుమ్మడి ఆకులలో పెట్టి కుడాల్లో కూడా పెట్టేదండి, చాలా టేస్ట్గా ఉండేది. ఆకు టేస్ట్ అయితే దీనికి బాగా పట్టేదండి. స్టవ్ అంటించి ఒక కళాయి అయితే పెట్టుకున్నానండి. అందులో అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. కళాయి కూడా దీనికి మందంగా ఉన్నదైతే బాగా వస్తుందండి, మాడిపోకుండాని. అయినా సరే నాకు మాడిపోయింది. గ్యాస్ స్టవ్ల మీద మంట కన్నా నిప్పుల మీద కాల్చుకుంటేనే బాగా కాలుతుందండి. కానీ ఇది ఎలాగ మనం సిమ్లో పెట్టినా సరే మంట ఎక్కువైపోయి అయితే మాడిపోయినట్టు అయితే అయిపోతుందండి. వీలైన వాళ్ళందరూ కూడా కట్టెల పొయ్యి మీద చిన్న మంట మీద అయితే కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ తాటి రొట్టె అయితేను. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తాటి రొట్టె తయారు చేసుకుని తిని టేస్ట్ ఎలాగ ఉన్నది అనేది మాకు కామెంట్ అయితే చేయండి. మిగిలిన పిండి అయితే నేను ఇడ్లీలు అయితే పెట్టేశానండి. 2 రేకులు అయితే పెట్టుకున్నాను. వీటిని కూడా వేడి వేడి మీద కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటుందండి. వీటి మీదన కానీ అడుగున కానీ ఏవైనా ఆకులు అంటే అరిటాకు కానీ అడ్డాకు కానీ మనం భోజనానికి అది వాడుతూ ఉంటాం కదండి, అలాంటి ఆకులు ఉంటే కనుక వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇడ్లీకి అయితే మనం ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చండి, బియ్యం రవ్వ ఇష్టం లేని వాళ్ళు. ఈ ఇడ్లీకి చట్నీ అవసరం లేదండి, తియ్యగా ఉంటాయి తియ్య ఇడ్లీలు. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇడ్లీ రెడీ అయిపోయింది. మా ఆయనకైతే పెట్టానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అంతా చివరి వరకు చూసినందుకు thank you అండి. మొత్తం ప్రాసెస్ అంతా తెలిసింది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.